Kurnool జిల్లాలోని గ్రామీణ ప్రాంతాలకు చెందిన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించడమే లక్ష్యంగా కెనరా బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు సంస్థ డైరెక్టర్ తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి ప్రారంభం కానున్న ఈ శిక్షణ కార్యక్రమానికి సంబంధించిన వివరాలు ఆయన వెల్లడించారు. ఈ విడతలో ప్రధానంగా మూడు కోర్సులపై యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వనున్నారు. Cell phone repairing, house wiring, bike mechanic service ఇలా ఈ మూడు కోర్సులకు ముప్పై రోజుల పాటు కొనసాగుతుంది. ఇది పూర్తిగా రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ అని, శిక్షణ కాలంలో అభ్యర్థులు వసతి మరియు భోజన సౌకర్యం పూర్తిగా ఉచితంగా కల్పిస్తామని తెలిపారు. పదవ తరగతి ఉత్తీర్ణులైన యువకులు ఈ శిక్షణకు అర్హులు. ఆసక్తి గల అభ్యర్థులు తమ వెంట పదవ తరగతి మార్కుల మెమో, Aadhaar card, passport size ఫోటోలతో పాటు గ్రామీణ ప్రాంతానికి చెందిన వారైతే రేషన్ కార్డు తప్పనిసరిగా తీసుకురావాలని సూచించారు.
గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ద్వారా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రోజుల పాటు cell phone repairing, house wiring and bike mechanic service ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి అర్హత కావాల్సినవి ఏంటంటే, సో టెన్త్ క్లాస్ పాస్ అయిపోయి ఉండాలి. గ్రామీణ ప్రాంతం వాళ్ళు రేషన్ కార్డు కంపల్సరీ తీసుకురావాలండి. And Aadhaar card, ration card, tenth class marks memos తీసుకొని, ఫొటోస్ తీసుకొని మన సంస్థ బి తాండ్రపాడులో సో డిఆర్డిఏ ట్రైనింగ్ సెంటర్ పక్కన ఉంటుంది. సో ఇందులో ముప్పై రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ సో ఉచిత శిక్షణ, వసతి అండ్ అకామిడేషన్ అన్ని ప్రొవైడ్. ముప్పై రోజుల శిక్షణ కాలంలో మనకు ఉచిత శిక్షణ, అకామిడేషన్ అండ్ ఫుడ్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. సో ఆసక్తి కలిగిన అభ్యర్థులు వచ్చి ఈ నెల ఇరవై తొమ్మిది లోపల ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సో ఇక్కడే రెసిడెన్షియల్ ఉంటుందండి. ఇదంతా ముప్పై రోజుల పాటు జరుగుతుంది. సో ఈ కార్యక్రమం అయిపోయినాక మీకు మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ నుంచి ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ బేస్ చేసుకుని మీరు ఎటు ఏ బ్యాంక్ వెళ్ళినా కూడా మీకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. Thank you.